నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. South India movies and series ఉంటాయి. Suspense, thriller, crime, action, comedy అన్నీ మిక్స్ అయి ఉంటాయి. నంబర్ 9 మూవీ రోమంచం. 2023లో వచ్చిన ఈ హారర్ కామెడీ మూవీ సూపర్ ఫన్గా ఉంటుంది. స్టోరీ ఏంటంటే హైదరాబాద్లో ఉన్న 7 ఫ్రెండ్స్ గురించి. వాళ్ళల్లో ఒకడు ఓజో బోర్డ్ గేమ్ గురించి చెప్తాడు. దానితో స్పిరిట్స్ని కాల్ చేయొచ్చు, క్వశ్చన్స్ అడగొచ్చు అని చెప్తాడు. స్టార్టింగ్లో అందరూ సీరియస్ తీసుకోరు, కానీ మూవీలో సడన్గా ఒక డేంజరస్ ట్విస్ట్ వస్తుంది. ఫ్రెండ్స్ అందరికీ భయం వేస్తుంది. ఆ హౌస్ నుంచి ఎస్కేప్ చేయాలని అనుకుంటారు. మూవీ అయిపోయాక నాకు షాక్, ఈ స్టోరీ రియల్ ఇన్సిడెంట్ బేస్డ్ అని తెలిసింది. ఫుల్ స్టోరీ తెలుసుకోవాలంటే రోమంచంని జియో హాట్స్టార్లో.
చూడండి.
నంబర్ 8 మూవీ లెవెల్ 2025లో వచ్చిన suspense thriller movie. Inspector Aravind story ఇది. అతనికి తెలుస్తుంది ఒక సీరియల్ కిల్లర్ మాస్క్ వేసుకొని సేమ్ స్టైల్లో చాలామందిని చంపేస్తున్నాడు అని. Aravind and team full try చేస్తున్నారు ఆ సైకో కిల్లర్ని క్యాచ్ చేయడానికి. కిల్లర్ ఎందుకు ఇలా చేస్తున్నాడు, స్టోరీ ఏంటి? మూవీ మధ్యలో ఒక మ్యాసివ్ ట్విస్ట్ వస్తుంది. అందరూ షాక్ అవుతారు. క్లైమాక్స్ ఏంటని. ఆ ట్విస్ట్ తెలుసుకోవాలంటే లెవెల్ని OTT ప్లాట్ఫామ్స్లో చూడండి. Number 7 Gangs of Godavari 2024 action movie. Ratnam అనే క్యారెక్టర్ గురించి. అతను క్విక్గా రిచ్ అండ్ పాపులర్ అవ్వాలని డ్రీమ్ చేస్తాడు. పొలిటికల్ పార్టీలో జాయిన్ అయ్యి ఎమ్మెల్యే అవుతాడు. లైఫ్ ఫుల్ లగ్జరీ రెస్పెక్ట్తో ఫిల్ అయి ఉంటుంది. కానీ ఎమ్మెల్యే అవుతుంటే రత్నంకి ఎనిమీస్ కూడా ఫామ్ అవుతారు. చాలా డేంజరస్ వాళ్ళు. రత్నం ఎలా డీల్ చేస్తాడు? ఈ మూవీలో యాక్షన్తో పాటు కామెడీ, లవ్ స్టోరీస్ కూడా ఉన్నాయి. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి నెట్ఫ్లిక్స్, యూట్యూబ్లో చూడొచ్చు. Number 6 Django 2021 thriller drama movie. Gautam అనే న్యూరో సర్జన్ స్టోరీ. ఒకరోజు అతనికి తెలుస్తుంది తన వైఫ్తో టైం లూప్లో స్టక్ అయ్యాడు. ఒక మిస్టీరియస్ పర్సన్ గౌతమ్ వైఫ్ని చంపడానికి వెయిట్ చేస్తున్నాడు. ప్రతిరోజు సేమ్ డే రిపీట్ అవుతుంది. గౌతమ్కి కన్ఫ్యూజన్, ఎవరా కిల్లర్, ఎందుకు చంపాలి అనుకుంటున్నాడు, వైఫ్ని సేవ్ చేయగలుగుతాడా, టైం లూప్లో ఎందుకు స్టక్ అయ్యాడు? ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ తెలియాలంటే జాంగో మూవీ చూడండి. ప్రైమ్ యూట్యూబ్లో చూడవచ్చు. Number 5 Mysterio 2021 thriller comedy movie. Arun అనే మెజిషియన్ స్టోరీ. అతని మ్యూజిక్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి, సెన్స్ ఇంప్రూవ్ చేయడానికి బ్లైండ్ అని యాక్ట్ చేస్తాడు. ఒకరోజు బ్లైండ్గా యాక్ట్ చేస్తుంటే ఒక మర్డర్ చూస్తాడు. కానీ మర్డర్ జరిగిన ప్లేస్లో వాళ్ళు అరుణ్ని బ్లైండ్ అని బిలీవ్ చేస్తారు. అరుణ్ ఎలా డీల్ చేస్తాడు? ఈ సస్పెన్స్ కామెడీ మిక్స్ని నెట్ఫ్లిక్స్ ప్రైమ్లో ఎక్స్పీరియన్స్ చేయండి. Number 4 Kuttram Thandanai 2016 crime thriller movie.
రవి అనే క్యారెక్టర్కి టనల్ బ్లైండ్నెస్, లిమిటెడ్ ఏరియా మాత్రమే చూడగలుగుతాడు. ఈ డిసీజ్ ట్రీట్మెంట్కి చాలా మనీ కావాలి. ఒకరోజు రవి అపార్ట్మెంట్లో ఒక గర్ల్ మర్డర్ అయ్యింది అని తెలుస్తుంది. అది కూడా రవి రూమ్లో. రవికి ఆపరేషన్ మనీ ఎలా వస్తుంది? మర్డర్తో ఎలా కనెక్ట్ అవుతాడు? ఈ కెమిస్ట్రీ తెలుసుకోవాలంటే కుట్రం తందనైని ప్రైమ్లో చూడండి. Number 3, GV 2019 thriller robbery movie. IMDbలో 7.7 rating ఉంది. సర్వనన్ అనే గాయ్ చాలా తొందరగా మనీ ఎర్న్ చేయాలని అనుకుంటాడు. ఒక మ్యాసివ్ రాబరీ ప్లాన్ చేస్తాడు. ప్లాన్ పర్ఫెక్ట్గా వర్కౌట్ అవుతుందా? సర్వన్ మాస్టర్ మైండ్ ప్లాన్ ఎలా ఎగ్జిక్యూట్ చేస్తాడు? మనీ హీస్ట్ ఫ్యాన్స్కి ఈ మూవీ ప్రొఫెసర్ వైబ్ ఇస్తుంది. జీవీ ప్రైమ్లో చూడండి. Number 2, Sookshmadarshini 2024 survival suspense movie. IMDbలో 7.9 rating. Priya అనే గర్ల్కి అందరినీ సస్పెక్ట్ చేసే అలవాటు. ఒకరోజు తన హౌస్ పక్కన మాన్యుల్ అనే న్యూ గాయ్ వస్తాడు. ప్రియా వాడిని అబ్జర్వ్ చేస్తుంది. సంథింగ్ ఫిషీ ఉంది అని డౌట్ వస్తుంది. మాన్యుల్ గురించి ప్రియాకి ఏం తెలుస్తుంది? ఈ సస్పెన్స్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి సూక్ష్మదర్శినిని హాట్స్టార్లో చూడండి. నెంబర్ 1, ఎవరు 2019 థ్రిల్లర్ మిస్టరీ మూవీ. IMDbలో 8.1 రేటింగ్. సమీరా అనే లేడీ సెల్ఫ్ డిఫెన్స్లో పోలీస్ ఆఫీసర్ని చంపేస్తుంది. ఆ మర్డర్ కేసు సాల్వ్ చేయడానికి Vikram same department officer enter అవుతాడు. కేస్ ఇన్వెస్టిగేట్ చేస్తూ సెల్ఫ్ డిఫెన్స్ గురించి విక్రమ్కి ఏం తెలుస్తుంది? ఈ సస్పెన్స్ థ్రిల్లర్ మూవీని ప్రైమ్లో చూసి ఎంజాయ్ చేయండి. బోనస్గా 2 సిరీస్ కూడా రికమెండ్ చేస్తున్నా. First, November Story 2021 suspense murder mystery series. ఒక గర్ల్ తన ఫాదర్ని మర్డర్ కేసు నుంచి సేవ్ చేయడానికి ఎవిడెన్స్ ట్యాంపర్ చేస్తుంది. మర్డరర్ ఎవరు? ఫాదర్ మీద బ్లేమ్ ఎందుకు వచ్చింది? నవంబర్ స్టోరీని జియో హాట్స్టార్లో చూడండి. Second, Rana Naidu action pack series season 2 రీసెంట్గా వచ్చింది. Rana Naidu Bollywood celebrities problem solve చేస్తాడు. కానీ తన పర్సనల్ లైఫ్లో ఇష్యూస్ వస్తాయి. వాడు హేట్ చేసే పర్సన్ వాడి ఫాదర్ జైలు నుంచి రిలీజ్ అవుతాడు. ఈ సిరీస్లో ఇంటెన్స్ సీన్స్, అడల్ట్ కంటెంట్ ఉంటాయి. సో ఒక్కరే చూడండి. రానా నాయుడు నెట్ఫ్లిక్స్లో 2 సీజన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ మూవీ సిరీస్ లిస్ట్ ఎలా ఉంది? మీ ఫేవరెట్ మూవీస్ are series లిస్ట్లో ఏం యాడ్ చేస్తారు? కమెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేసి నెక్స్ట్ వీడియోని మిస్ అవ్వద్దు.